ఉపరితల ఆవర్తన ప్రభావంతో బుధవారం మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు కూడా తెలంగాణలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఈ క్రమంలో అనేక ప్రాంతాల్లో ఒక్కసారిగా మారిన వాతావరణం ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడటంతో నిన్న ఒక్కరోజే తెలంగాణ వ్యాప్తంగా 9 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రోజు కూడా పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక గద్వాల జిల్లా ఐజ మండలం భూంపూర్ గ్రామంలో పిడుగుపాటుకు 24 ఏళ్ల సర్వేషు, అలాగే 34 ఏళ్ల పార్వతి, 36 ఏళ్ల సౌభాగ్య అనే ముగ్గురు వ్యవసాయ కూలీలు మరణించినట్లుగా తెలుస్తోంది. అలాగే నిర్మల్ జిల్లా పెంబి మండలం గుమ్మెన ఎంగ్లాపూర్ గ్రామంలో పొలంలో కలుపు తీస్తున్న ఆలకుంట 37 ఏళ్ల ఎల్లయ్య, అలాగే 32 ఏళ్ల భార్య లక్ష్మి, మేనమామ బండారి వెంకన్న అనే ముగ్గురు రైతులను కూడా పిడుగువాటు బలికొంది. ఇక ఉపరితల ఆవర్తన ప్రభావంతో బుధవారం మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు కూడా తెలంగాణలోని అనేక జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఇక హైదరాబాద్ లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షం బాగానే కురిసింది. తక్కువసేపు పడినా కూడా ఎక్కువ మొత్తంలో పడింది. ఈ వర్షాలను తక్కువగా అంచనా వేయొద్దని అధికారులు ముందుగానే సూచించారు. కొన్ని మేఘాలు క్యూములోనింబస్ తరహా మేఘాల్లా ఉన్నాయని, వాటి వల్ల ఉరుములు, మెరుపులు, పిడుగులు పడతాయని తెలిపారు. అందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వర్షం పడే సమయంలో వర్షంలోకి వెళ్లొద్దని కూడా ముందుగానే అధికారులు సూచించారు. ఇక ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు కూడా వర్షాలు కురవనున్నాయని తెలిపారు. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో గురువారం రోజున అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తా నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ఇక మరోవైపు ఉపరితల ఆవర్తన ప్రభావంతో గురువారం రోజున విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, గోదావరి జిల్లాలు, అలాగే కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. పిడుగులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరం ఉంటే తప్పితే బయటికి రాకూడదని సూచిస్తున్నారు.
ఇక బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనానికి తోడుగా కర్ణాటక నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు ద్రోణి కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ నేపథ్యంలో వచ్చే 3 రోజుల్లో కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. కోస్తా జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో భారీ వర్షాలు కురుస్తాయని కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. మిగతా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని అంచనా వేశారు. గురువారం రోజున తీరం వెంబడి బలమైన ఈదురు గాలులు వీచే అవకాశం ఉందని, మత్స్యకారులు సముద్రంలోకి చేపల వేటకు వెళ్లొద్దని కూడా సూచిస్తున్నారు. ఈ ఏడాది ఏప్రిల్ జులై మధ్య వర్షాలు పిడుగుల కారణంగా దేశవ్యాప్తంగా 1626 మంది మరణించారని కేంద్ర హోంశాఖ ఇటీవల రాజ్యసభలో వెల్లడించింది. 1967 నుంచి 2020 వరకు పిడుగుపాటుతో భారతదేశంలో 1,01,000 మంది మరణించారని National Crime Records Bureau data చెబుతూ ఉంది. అలాగే 2002 నుంచి 24 మధ్య కాలంలో వాతావరణ సంబంధ మరణాలలో దాదాపు 66% పిడుగుల వల్ల సంభవించాయని ఎన్సీఆర్బి తెలిపింది. ఐఎండి సిఆర్పిసి ప్రకారం 2019 నుంచి 20 సంవత్సరంలో 51.7 లక్షల మంది పిడుగుపాటు సంఘటనలు నమోదు చేసుకున్నట్లుగా తెలుస్తూ ఉంది ఈ డేటా ప్రకారం అయితే. అలాగే 2024 నుంచి 25 సంవత్సరంలో ఈ సంఖ్య 2 కోట్లకు పైగా పెరిగినట్లుగా కూడా ఈ డేటా చెబుతోంది. సో మొత్తంగా మరో 2 రోజుల్లో కూడా మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, పిడుగుపాటుతో పిడుగులు పడే అవకాశం ఉందని కూడా అధికారులు ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, ఈ వర్షాలు అసలు మంచివి కాదు కాబట్టి అత్యవసరం ఉంటే తప్పితే ఎవరు కూడా బయటికి రాకూడదని, జనాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు.